Pranalika TV వీక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున పేరు పేరున నాకు వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ తరగతిలో రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 3వ అధ్యాయాన్ని కలిపి మనం ఆలోచించేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశాము, అందరము పాపులమే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ కింద వచనంలో ఏం చెప్పాడంటే అండి, కాబట్టి అందరూ రక్షించబడవలసిందే అనేటువంటి విషయాన్ని ఆ కింద వచనంలో తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మనము అందరము పాపులమైనటువంటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. తర్వాత మనము అందరూ ఎలా రక్షించబడాలో తర్వాత వచనంలో ఉన్నటువంటి లేదా తర్వాత భాగంలో ఉన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించేద్దాం. ముందుగా మనం ఆలోచన చేసినట్లయితే రోమీయుల రాసిన పత్రిక 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 3వ అధ్యాయము అంటే ఏ భేదము లేదు, అందరూ పాపులే అనడానికి సంబంధించినటువంటి సందర్భాన్ని మనం ఆలోచించేద్దాం. ముందుగా రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుంచి మనం చూసినట్లయితే 1వ అధ్యాయంలో అన్యులు పాపులు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అన్యులు పాపులు అంటే యూదులు కానటువంటి వారు, యూదేతరులందరూ కూడా, యూదులు కానటువంటి వారందరూ కూడా పాపులే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే అందరూ పాపులే, యూదులు పాపులే, అన్యులు పాపులే, అందరూ పాపులే, ఈ భూమి మీద ఉన్న మానవులందరూ కూడా పాపులే. అయితే ఎలాగూ ఎవరెవరు ఎవరెవరు ఎలాగో పాపులయ్యారో అనేటువంటి విషయాన్ని ఈ 3 అధ్యాయంలో వివరిస్తున్నాడు. రైట్, 1వ అధ్యాయంలో ఏం చెప్పాడు అంటే అన్యులు పాపులు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. రోమీయుల రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 32వ వచనం వరకు కూడా అన్యులు ఎలాగ పాపులయ్యారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఎలాగ పాపులయ్యారు అన్యులు? 1వ అధ్యాయం 18వ వచనం, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. అక్కడ ఏం తెలియజేస్తున్నాడంటే దుర్నీతి చేత సత్యమును అడ్డగించడం వలన, దుర్నీతి చేత దేవుని సత్యాన్ని అడ్డగించడం వలన మానవులు పాపులయ్యారు. అంటే అన్యులు పాపులయ్యారు. అన్యులు ఎలా పాపులయ్యారు? దేవుని సత్యాన్ని అడ్డగించడం వలన, దేవుని సత్యాన్ని అడ్డగించడం, దేవునికి దూరం అవ్వడం వలన మానవులు దేవుని పాపులయ్యారు, అన్యులు పాపులయ్యారు.
అంటే దేవుని యొక్క సత్యం ఏమిటి? దేవుని యొక్క సత్యం అంటే ఏమిటి మనం ఆలోచన చేస్తే ఆ కింద వచనాల్లో మనం చూడగలం. 25వ వచనం, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించరి. దేవుడు సృష్టికర్త, అది సత్యం. అదేవిధముగా సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి, అంటే సృష్టాన్ని పూజించడం అనేటువంటిది అసత్యం. అక్కడ మాట చూడండి, దేవుని సత్యమును అసత్యమునకు మార్చి అన్నాడు. అంటే దేవుని యొక్క సత్యం ఏమిటి? దేవుడు సృష్టికర్త. సృష్టికర్త కాబట్టి దేవుని మనం పూజించాలి, ఆరాధించాలి. అయితే అసత్యం ఏమిటి? దేవుడు సృష్టికర్త అయితే దేవుని సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని పూజించడం, సృష్టాన్ని ఆరాధించడం, అది అసత్యమై ఉన్నది. అంటే దేవుడు సృష్టికర్త అనేటువంటి సత్యాన్ని అడ్డగించడం ద్వారా, అడ్డగించి మానవుడు ఏం చేస్తున్నాడంటే అండి, సృష్టాన్ని పూజిస్తున్నాడు. అదనమాట అండి సత్యమును అడ్డగించడం అంటే అర్థం. అంటే దేవుని గురించిన సత్యాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు గురించినటువంటి సత్యం ఏమిటి? మొట్టమొదటిగా మనం ఆలోచన చేస్తే దేవుడు సృష్టికర్త. ఇక్కడే మనం ఆ విషయాన్ని మనం ఆలోచన చేసి ఉన్నాం. అదేవిధముగా 23వ వచనంలో ఇంకో సత్యాన్ని కూడా తెలియజేసి ఉన్నాడు. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. దేవుడు అక్షయుడు, క్షయము కానటువంటి వాడు, నాశనము లేనటువంటి వాడు, మరణము లేనటువంటి వాడు. ఆ విషయాన్ని అక్కడ తెలియజే దేవుడు అక్షయుడు. అయితే మానవుడు ఏం చేశాడు? ఆ అక్షయుడు మహిమను క్షయమైపోయేటువంటి, చనిపోయేటువంటి, నశించిపోయేటువంటి, మట్టిలో కలిసిపోయేటువంటి మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. ఇక్కడ దేవుని గురించిన సత్యం ఏమిటంటే అండి, దేవుడు అక్షయుడు. దేవుని యొక్క సత్యాన్ని అడ్డగించడం అంటే ఏమిటంటేనండి, దేవుడు అక్షయుడైతే క్షయమైపోయేటువంటి మానవులను, పక్షులను, చతుష్పాద జంతువులను, పురుగులను దేవుడిగా భావించి వాటిని పూజించి సేవించడమే దేవుని సత్యాన్ని అడ్డగించడం అంటేనండి. అంటే దేవుని యొక్క సత్యం ఏమిటంటే, ఇంకా మనం ఆలోచన చేస్తే దేవుడు సర్వశక్తివంతుడు, అది దేవుని యొక్క సత్యం. దేవుడు సర్వజ్ఞుడు, దేవుడు సర్వాధికారి, దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు నిత్యుడు, దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఉగ్రుడు, దేవుడు సర్వాధికారి. ఇవన్నీ కూడా దేవుని వచ్చినటువంటి సత్యములై ఉన్నవి.
అంటే అన్యులు ఎలాగూ పాపులయ్యారు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలియజేస్తున్నాడు. అన్యులు ఏమయ్యారంటే అండి, సృష్టికర్త అయినటువంటి దేవునికి దూరం అయ్యారు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి దూరం అయ్యారు, సర్వజ్ఞుడైన దేవునికి, సర్వాధికారి అయినటువంటి దేవునికి, సర్వాంతర్యామైనటువంటి దేవునికి, నిత్యుడైనటువంటి దేవునికి, ఆత్మస్వరూపి అయినటువంటి దేవునికి, పరిశుద్ధుడు ప్రేమాస్వరూపి అయినటువంటి దేవునికి, పాపం పట్ల ఉగ్రుడైనటువంటి దేవునికి దూరమయ్యారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే అన్యులు ఎలా దూరం అయ్యారు, అన్యులు ఎలా పాపులయ్యారు? దేవునికి దూరమై దేవుని సత్యాన్ని అడ్డగించే అన్యులు పాపులయ్యారు. జాగ్రత్తగా గమనించండి, అన్యులు ఎలా పాపులయ్యారో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే దేవునికి దూరం అయ్యారో తర్వాత విషయాన్ని తెలియజేస్తున్నాడు. దేవునికి దూరం అవడం వలన హృదయము అంధకారమైపోయింది అని 22వ వచనంలో తెలియజేస్తున్నాడు. ఎవరైనా సరే దేవునికి దూరం అయ్యారా, తత్ఫలితముగా మానవులకు సంభవించేది ఏమిటంటే హృదయము అంధకారం అయిపోద్ది, హృదయము బ్లైండ్ అయిపోద్ది. దేవునికి దూరం అయితే ఎవరైనా సరేనండి, దేవునికి దూరం అయిపోయారా హృదయం అనేటువంటిది అంధకారం అయిపోతుంది. ఎప్పుడైతే హృదయం అంధకారం అయిందో 24వ వచనంలో తెలియజేస్తున్నాడు, దురాశలు బయలుదేరతాయి అన్నాడు. దేవునికి దూరం అయితే హృదయం అంధకారం అయిపోద్ది. హృదయం అంధకారం అయితే హృదయంలో దురాశలు బయలుదేరతాయి. దురాశలే కాదు, 26వ వచనంలో చెప్తున్నాడు, ఇంకా తుచ్చమైన నీచమైనటువంటి కోరికలు బయలుదేరతాయి అన్నాడు. దేవునికి దూరం అయిపోతే జాగ్రత్తగా గమనించండి, దేవునికి దూరం అయిపోతే ఒక వ్యక్తి ఎంత ప్రమాదమో ఇక్కడ గమనించండి. ఎంత ప్రమాదమో దేవునికి దూరం అయిపోతే మానవుడు ఎలా పతనమైపోతాడు, ఎలా పాడైపోతాడు, ఎలా నశించిపోతాడు, ఎలా క్షీణించిపోతాడు, ఎలాగా ఆత్మీయంగా పాడైపోతాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు దేవుని దూరం అయిపోయాడు, హృదయం అంధకారం అయిపోయింది. హృదయం అంధకారమైనటువంటి ఫలితముగా దురాశలు బయలుదేరినటువంటి ఫలితముగా తర్వాత ఏమిటంటే అండి, తుచ్చమైనటువంటి నీచమైనటువంటి కోరికలు మానవుల్లో బయలుదేరినాయి. తర్వాత మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి దూరం అయిపోయినటువంటి ఫలితముగా వచ్చేటువంటి తర్వాత మెట్టు, తర్వాత స్టెప్ ఏమిటంటే అండి, 28వ వచనంలో చెప్తున్నాడు, మరియు వారు మనసులో దేవునికి చోటు ఇయ్యనలేకపోయారు కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. భ్రష్ట మనసు వచ్చేస్తున్నాడు. ఎప్పుడైతే మానవుల్లో దేవుని దూరం అయిపోవడం వలన హృదయం అంధకారం అవుద్ది. హృదయం అంధకారం అవడం వలన దురాశలు బయలుదేరుతాయి. దురాశలు మాత్రమే కాదు, ఇంకా తుచ్చమైనటువంటి నీచమైన కోరికలు బయలుదేరుతాయి. తర్వాత హృదయం భ్రష్టత్వం అయిపోతాడు, భ్రష్టుడైపోతాడు మనిషి. అంటే భ్రష్టుడు అంటే ఏమిటంటేనండి, పాపం చేస్తూ కూడా ఆనందించే మనసు వచ్చేస్తుంది. పాపాన్ని ఆనందించే మనసు, పాపం చేస్తూ సంతోషించే మనసు, పాపాన్నే గొప్పగా చెప్పుకునేటువంటి మనసు, ఆ స్థితికి మానవుడు దిగజారిపోతాడు. అలాగూ అన్యులు దేవుని సత్యాన్ని అడ్డగించి దిగజారిపోయి పాపులైపోయారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే భ్రష్ట మనసు వచ్చిందో తర్వాత చెప్తున్నాడండి, 29వ వచనం నుంచి 31వ వచనం వరకు చూసినట్లయితే వారిలో ఎలాంటి ఎలాంటి కోరికలు బయలుదేరతాయో, ఎలాగ మానవుడు పాడైపోతాడో, పాపైపోతాడో ఆ విషయాన్ని తెలియజేస్తున్నాడు. 29వ వచనం, అట్టివారు అంటే ఎట్టివారు? దేవుని సత్యాన్ని అడ్డగించి హృదయాన్ని అంధకారం చేసుకుని దుష్టమైన దురాశలు బయలుదేరి తుచ్చమైన కోరికలు బయలుదేరి భ్రష్టులైపోయినటువంటి వారు అని అర్థం అండి. అట్టివారు అంటేనండి, అట్టివారు ఎలా బ్రతుకుతారో చెప్తున్నాడండి, లేదా ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో చెప్తున్నాడు. దుర్నీతి, దుష్టత్వము, లోభము, ఈర్ష్య, మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము, కొండెగాండ్రు, అపవాదకులు, దేవద్వేషులు, హింసకులు, అహంకారులు, బిక్కములాడువారు, చెడ్డవాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులు. ఇది అంటే దేవుని సత్యాన్ని అడ్డగించి హృదయం అంధకారం అయిపోయి దురాశలు బయలుదేరి తుచ్చమైనటువంటి కోరికలు బయలుదేరి భ్రష్ట మనసు వచ్చేసినటువంటి వారిలో ఎలాంటి స్వభావం ఏర్పడుతుందో, ఎలాంటి లక్షణాలు ఏర్పడతాయో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇలాగూ మానవులు లేదా అన్యులు పాపులయ్యారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఇలాగూ ఈ లక్షణాల వల్ల మానవునికి చివరికి సంబంధించింది ఏంటో 32వ వచనంలో చెప్పాడు. ఏమిటంటేనండి, ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు. అంటే అన్యులు పాపం చేసి ఎలా ఆత్మీయంగా మరణించారో ఈ ఒకటో అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఏం ఆలోచన చేస్తున్నాం అంటే అండి, అందరూ పాపులే అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. అందులో మొట్టమొదటిది అన్యులు ఎలా పాపులయ్యారో అనే విషయాన్ని మనం ఇంతవరకు ఆలోచన చేస్తున్నాం. రెండో అధ్యాయంలో యూదులు ఎలా పాపులయ్యారో అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. రెండో అధ్యాయము 1వ వచనం, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా అంటే ఎవరితో మాట్లాడుతున్నాడు అంటేనండి, యూదులతో మాట్లాడుతున్నాడు. యూదులతో ఆ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ చెప్తున్నాడు యూదులతోటి. రెండవ వచనం, అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటిని చేయుచున్న మనుషుడా. అంటే యూదులతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే అండి, అన్యులు పాపులు అంటున్నాడు యూదులు. ఇదిగో అన్యులు పాపులు, ఇలా బ్రతుకుతున్నారు, ఇలా బ్రతుకుతున్నారు, ఇలా బ్రతుకుతున్నారు, విగ్రహాలను చేస్తున్నారు, సృష్టికర్త ప్రతిగా సృష్టాన్ని పూజిస్తున్నారు, ఇలా చెడు అలవాట్లతో బ్రతుకుతున్నారు అని యూదులు అన్యులు అంటూ ఉన్నాడు. వాళ్ళతో దేవుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, అట్టి కార్యములను చేయువారికి తీర్పు తీర్చు వాటినే చేయుచున్న మనుషుడా. మూడో వచనం. అంటే యూదులు ఏం చేస్తున్నాడు? అన్యులు, విగ్రహారాధకులు ఇలా అసూయ, ద్వేషాలు, కలహాలు, నరహత్య, వ్యభిచారంతో బ్రతుకుతున్నారు అని అన్యులు అంటున్నాడు.
అంటే అలాంటి కార్యములని యూదుడు కూడా చేస్తున్నాడు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే యూదులు దేవుని దగ్గరగానే బ్రతుకుతున్నాడు, యెహోవా దేవుని ఎరిగినటువంటి వారే యూదులు. కానీ వారు ఎలా బ్రతుకుతున్నారు అంటే అండి, అన్యులు దేవునికి దూరముగా జరిగి వాళ్ళు పాడైపోయారు. అయితే యూదులు దేవునికి దగ్గరగానే ఉండి చెడు అలవాట్లతో బ్రతుకుతున్నారు, చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నారు. అలాగూ యూదులు పాపులయ్యారు అనేటువంటి విషయాన్ని రెండో వచనంలో తెలియజేస్తున్నాడు. అందుకని ఇంకా ఏ విషయాలు తెలియజేసి ఉన్నాడు అంటేనండి, అక్కడ మాట్లాడుతూ 17వ వచనం, నీవు యూదుడు అని పేరు పెట్టుకొని, అంటే యూదుడు, నేను యూదుణ్ణి అని పేరు పెట్టుకున్నాడు. యూదుణ్ణి, నేను దేవుని ఎరిగినటువంటి వారిని, సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుణ్ణి ఎరిగినటువంటి వాడను అని పేరు పెట్టుకొని, ధర్మశాస్త్రాన్ని పాటిస్తాను నేను, నాకు ధర్మశాస్త్రం ఉంది, యెహోవా దేవుడు నాకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు అని చెప్పుకొంచు ఏం చేస్తున్నాడంటేనండి, 17వ వచనం, పేరు పెట్టుకొని, నీవు యూదుడు అని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రం ఆశ్రయించి దేవుని అతిశయించుచున్నావు కావా? ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే అండి, ధర్మశాస్త్రాన్ని, నాకు ధర్మశాస్త్రం ఉందని అతిశయిస్తున్నాడు. 23వ వచనం, ధర్మశాస్త్రం ముందు అతిశయించుచు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరిచెదవా? అంటే నేను యెహోవా దేవుని ఎరిగిన వాడును, నాకు ధర్మశాస్త్రం ఉంది, శ్రేష్టమైనటువంటి ధర్మశాస్త్రం ఉందని చెప్పుకుంటూ అన్యుల కార్యాలనే చేస్తూ, ధర్మశాస్త్రం ఏదైతే చేయొద్దని చెప్తా ఉందో వాటినే చేస్తూ, ధర్మశాస్త్రం ఏదైతే చేయొద్దు, ఎలాంటి పాపకార్యాలైతే చేయొద్దు అని చెప్తా ఉందో వాటినే చేస్తూ ఉన్నాడు అన్నమాట. వాటినే చేస్తూ యూదుడు పాపి అయ్యాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అందుకనే యూదుడి గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమన్నాడు అంటేనండి, మిమ్మును బట్టియే కదా దేవుని నామము అవమానపరచబడుచున్నది. అంటే యూదులు మేము యెహోవా దేవుణ్ణి ఎరిగినటువంటి వారము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో చెప్తున్నాడు, నీవు యూదుడు అని పేరు పట్టుకొని, అంటే 2వ అధ్యాయంలో యూదుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యూదుడు ఎలాగ పాపి అయ్యాడో అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ ఆలోచన చేస్తున్నాం. యూదుడు, నేను యూదుడను, యెహోవా దేవుణ్ణి ఎరిగినటువంటి వాడును, నాకు ధర్మశాస్త్రం ఉంది అని చెప్తా ఉన్నాడు. అయితే ఈ యూదుడు ఎలా పాపి అయ్యాడు అంటే, అన్యులు చేస్తున్నటువంటి కార్యములను ఇతను చేస్తూ ఉన్నాడు. కానీ ఇతను ఏమన్నాడు? అన్యుల్ని బ్లేమ్ చేస్తున్నాడు. ఇగో మీరు పాపులు ఎలాగయ్యారు అంటే విగ్రహారం చేస్తూ పాపులయ్యారు, అదేవిధముగా మీరు వ్యభిచారం చేస్తూ అక్రమం చేస్తూ పాపులయ్యారు మీరు, లేదా నరహత్య చేస్తూ పాపులయ్యారు మీరు, అసూయ ద్వేషాలు కలిగి ఉండి పాపులయ్యారు మీరు. అయితే ఇక్కడ రెండో అధ్యాయం ఏం చెప్తున్నాడంటే అండి, అన్యులు చేసేటువంటి కార్యములనే యూదులు చేస్తున్నాడు. కానీ అన్యుడికి యూదుడికి తేడా ఏమిటంటే, వాళ్ళు అన్యులు, వీళ్ళు యూదులు. అన్యులు దేవుని ఎరగనటువంటి వారు, వీళ్ళు మేము దేవునిని ఎరిగిన వారు అని చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవానికి అన్యులు చేసేటువంటి కార్యాలే వీళ్ళు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యూదుడు ఎలా పాపయ్యాడు అంటే, రెండో సంగతి ఏమిటంటే, యూదులు మాకు ధర్మశాస్త్రం ఉంది, మేము ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళము అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే అండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 17వ వచనంలో, ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా అంటే యెహోవా దేవుని బట్టి అతిశయిస్తున్నారు, ధర్మశాస్త్రాన్ని బట్టి అతిశయిస్తున్నారు. కానీ 23వ వచనంలో ఏం చెప్పాడంటే, ధర్మశాస్త్రమును అతిశయించి నీవు ధర్మశాస్త్రాన్ని మీరుతున్నావు. నువ్వు ధర్మశాస్త్రాన్ని మీరుట వలన వీళ్ళు యూదులు పాపులయ్యారు. ఎలా పాపులయ్యారు యూదులు? ఇక్కడ తెలియజేస్తున్నాడు చూడండి 20 వచనంలో, చీకట్లో ఉండే వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురకు ఉపాధ్యుడినై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా. అంటే మేము చీకట్లో ఉండేటువంటి వారికి బోధించేవాళ్ళం అని చెప్పుకుంటూ ఈ చీకటి జీవితాన్ని బ్రతుకుతున్నారు వీళ్ళు. ఇంకేం చెప్పాడో చూద్దాం చూడండి 21వ వచనంలో, ఎదుటి వానికి బోధించి నీవు, అంటే ఎదుటోళ్ళు బోధిస్తున్నాడు, ఇగో మీరు వ్యభిచారం చేయొద్దు, విగ్రహారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు అని చెప్పి ఈ ఎదుటి వ్యక్తి బోధిస్తున్నాడు. లేదా మాకు ధర్మశాస్త్రం అతిశయిస్తున్నాడు, మీ యెహోవా దేవుని ఎరిగినటువంటి వారు అని చెప్పుకుంటూ ఉన్నాడు. చెప్పుకుంటూ ఏం చెప్తున్నాడో చూద్దాం చూడండి. దొంగిల వద్దని ప్రకటించుచు నీవే దొంగిలిస్తావా? వ్యభిచరించవద్దని చెప్పుకొనుచు నీవే వ్యభిచరిస్తావా? విగ్రహములను నశించుకొని నువ్వు గుళ్ళను దోచెదవా? అంటే వీళ్ళు అన్యులు ఇలా ఉండటి వారు, ఇలాంటి వారు, ఇలాంటి వారని అన్యులు నిందిస్తూ ఉన్నారు కదా, అయ్యే కార్యాలు వీళ్ళు చేస్తున్నారు. మాకు ధర్మశాస్త్రం ఉందని గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, ఆ ధర్మశాస్త్రాన్ని వీళ్ళు మీరుతూ ఉన్నారు. అందుకనే 23 వచనంలో చెప్పాడు, ధర్మశాస్త్రము దర్శించి నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరిచెదవా? యూదుడా, నువ్వు ధర్మశాస్త్రాన్ని మీరుతున్నావు, ధర్మశాస్త్రం ఉంది, నేను యెహోవా దేవుణ్ణి ఎరిగినటువంటి వాడిని గొప్పగా చెప్పుకుంటున్నాడు. కానీ వాస్తవానికి అన్యుల కంటే హీనంగా బ్రతుకుతున్నారు యూదులు, దేవుని ఎరగని వారి కంటే హీనంగా బ్రతుకుతున్నారు. అందుకని యూదులను చూసి అన్యులు ఏమంటున్నారు అంటేనండి, దేవునికి అవమానకరంగా వీళ్ళు బ్రతుకుతున్నారు. యూదులను చూచి అన్యులు దేవుని మీద నింద మోపుతున్నారు, దేవునికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, దేవుని యొక్క నామానికి. అందుకే 24 వచనంలో చెప్పాడు, వ్రాయబడిన ప్రకారము మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యన దూషింపబడుచున్నది. అన్యజనులు ఎలా దూషిస్తున్నారో అక్కడ చెప్పి ఉన్నాడు. కాబట్టి రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే యూదులు ఎలాగూ పాపులయ్యారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇంకా మూడో అధ్యాయంలో కూడా అదే విషయాన్ని కంటిన్యూ చేస్తూ ఏమంటున్నాడంటే అండి, యూదులు పాపే, యూదులు పాపులయ్యారు.
అంటే యూదులకి అన్యులకి ఏమి అప్పుడు భేదం లేదా? లేకపోతే యూదులకి గొప్పతనం లేదా? యూదులకి ఆధిక్యత ఏమీ లేదా? దేవుని దృష్టిలో ఎవరు పాపం చేసినా ఒకటే. అన్యుడు పాపం చేసినా, యూదులు పాపం చేసినా, దేవుని బిడ్డలని చెప్పుకుంటూ ఎవరు పాపం చేసినా ఎవరైనా ఒకటేనండి. అందుకని ఇంకా కిందకు వస్తే ఏం చెప్తున్నాడంటే 9వ వచనంలో, అలాగనే ఏమందుము, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంత మాత్రము కాదు. యూదులేమి గ్రీసు దేశస్తులేమి అందరూ పాపమునకు లోనై ఉన్నారు. అంటే మొదటి అధ్యాయంలోనేమో అన్యులు పాపులనే విషయాన్ని తెలియజేసి ఉన్నాడు. రెండో అధ్యాయంలోనేమో యూదులు పాపులని తెలియజేసి ఉన్నాడు. మూడో అధ్యాయం ఏం చెప్తున్నాడంటే అండి, అందరూ పాపులే, యూదులేమి గ్రీసు దేశస్తులేమి అందరూ పాపులే, అందరూ పాపులే. ఈ భూమి మీద మానవుడు అందరూ పాపులే, మానవులందరూ పాపులే. అంటే ఏ మానవుడికి కూడా మినహాయింపు లేదు, ఏ మానవుడికి కూడా ఎటువంటి ఆధిక్యత లేదు, ఏ మానవుడికి కూడా గొప్పతనం ఏమీ లేదు, ఏ మానవుడు మేము శ్రేష్ఠులమేమీ కాదు, ఏ మానవుడు కూడా ఎక్కువేమీ కాదు. మానవులందరూ పాపులే. యూదులైనా, గ్రీసు దేశస్తులైనా, అన్యులైనా, ఏ దేశం వారైనా, ఏ కులానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ధనవంతులైనా, పేదవారైనా, ఎవరైనా సరే పాపులే అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకని అన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు. అంటే ఎవ్వరు నీతిమంతులు కాదు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాగూ తెలియజేసే క్రమంలోనే అన్యులు పాపులు, యూదులు పాపులు, అదేవిధంగా మూడో అధ్యాయంలో మొదటి భాగంలో అందరూ పాపులు అని తెలియజేస్తూ 23వ వచనంలో చెప్పాడు అనమాట అండి, ఏ భేదము లేదు. ఇప్పుడు మీరు అందరూ గ్రహించి ఉన్నారనుకుంటూ ఉన్నాను, ఏ భేదము లేదు, అందరూను పాపము చేసి, అంటే అందరూ పాపులనేటువంటి ఏ భేదము లేదు, అందరూ పాపులనేటువంటి మాటకి మీరందరూ కూడా అర్థాన్ని గ్రహించి ఉన్నారని నేను అనుకుంటూ ఉన్నాను. దయచేసి గమనించండి, మనం అందరము కూడా పాపము చేసి పాపులమయ్యాము. 23వ వచనంలో చెప్తున్నాడు, అందరూ పాపము చేసి, అందరూ పాపం చేసినటువంటి వారమే, అందరూ పాపం చేసే పాపులమయ్యాం. అందరూ పాపే, అందరూ పాపులే, నేను పాపినే. ప్రతి వ్యక్తి కూడా పాపము చేసే పాపి అయి ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి, పాపము చేసే పాపి అయి ఉన్నాడు. మీ అందరూ పాపులే, ప్రతి వ్యక్తి కూడా పాపే. దయచేసి ఎవరు కూడా మేము గొప్పవాళ్ళము, ధనవంతులము, లేకపోతే అందరికంటే ఎక్కువ వారము కాబట్టి మేము పాపులము కాదని అనుకోవద్దు.
అందరము పాపులమే. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే అండి, ప్రతి వారు రక్షించబడాలి. అందరూ పాపులు అనే విషయాన్ని ఎందుకు చెప్పాడు అంటే అందరూ రక్షించబడాలి, అందరూ రక్షించబడాలి, ప్రతి వ్యక్తి కూడా రక్షించబడాలి. పాపం నుంచి పాపములను కడిగి వేసుకోవాలి, పాప క్షమాపణ పొందాలి, పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అందరూ పాపులే, అందరూ పాపులు. కాబట్టి మనం అందరము కూడా ఏ మానవుడైనా సరే నేను రక్షించబడాలి అనేటువంటి ఆలోచనను అందరూ కలిగి ఉండాలని నేను ఈ యొక్క పాఠము ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి వ్యక్తి కూడా నేను పాపిని గ్రహిస్తే నేను ఎలా రక్షించబడము అనే విషయాన్ని ఆలోచన చేస్తాడు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సరే నేను పాపిని అని గ్రహిస్తేనే నేను ఎలా రక్షించబడము అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తాడు. ఎలా రక్షించబడ్డము అనేటువంటి విషయాన్ని తర్వాత లేఖన భాగంలో తెలియజేసి ఉన్నాడు. ఆ లేఖన భాగాన్ని మరి యొక్క తరగతిలో మనం ఆలోచించేద్దాం. అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అత్యంత కృపాకరమైన దేవనైనా పలక మా తండ్రి, భూమి ఆకాశాలు సృష్టించినటువంటి సృష్టికర్త, ఈ పాఠం ద్వారా మానవులందరూ కూడా పాపులే, మానవులందరూ కూడా రక్షించబడాలి అనేటువంటి గొప్ప సంగతిని ఏ భేదము లేదు, ఎటువంటి వారైనా, యూదులైనా, గ్రీసు దేశస్తులైనా, ధనవంతుడైనా, పేదవాడైనా, ఎక్కువ వారైనా, తక్కువ వారైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, ఎవరైనా సరే మేము ఎలా పాపులం అవుతా ఉన్నామో మాకు మీ గ్రంథం ద్వారా మాకు తెలియజేసిన వందనాలు తండ్రి నాయన. మరి మేము ఇప్పుడు పాపులమని గ్రహించిన తర్వాత మేము ఎలా రక్షించబడాలి అనేటువంటి ఆలోచన మాకు దయచేయండి. అనేటువంటి జ్ఞానము, బుద్ధిని, తెలివిని, అనేటువంటి ఆలోచన, అనే చింతను మాకు దయచేయండి తండ్రి నాయన. నేను ఎలా రక్షించబడాలి, ఎవరు నన్ను రక్షిస్తారు అనేటువంటి విషయాన్ని ప్రతి వారం గ్రహించుకునే భాగ్యం దయచేయమని, దేవాన్ని మేము ఎలా రక్షించబడతామో కూడా మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడమని ఈ ప్రార్థన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.